హాయ్ అండి అందరికీ, welcome to my channel Vijayadurga all in one. Yesterday మా పాప School llo సంక్రాతి celebrations చేశారండి. ఆ సెలబ్రేషన్స్లో మన ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారు కూడా పాల్గొన్నారు. అలానే చిన్న చిన్న పిల్లలకు కూడా భోగిపళ్ళు వేశారు. ఆ చిన్న పిల్లల్లో మా పాప కూడా ఉంది. చాలా హ్యాపీగా ఉంది. నేను మిస్ అయ్యాను అంతే. అలా బుచ్చిబాబు గారు ఒక్కొక్కరికి భోగిపళ్ళు పోస్తూ ఉంటే ఎంత కనువిందుగా ఉంది కదా. నేను ఏమన్నా తప్పుగా మాట్లాడి ఉంటే స్కిప్ చేసేయండి, ఎందుకంటే ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నా కాబట్టి చాలా భయం వేసింది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సంక్రాంతి సెలబ్రేషన్స్లో చాలానే కండక్ట్ చేశారు. అలానే భోగిమంట కూడా వేశారు. ఆ భోగిమంట చుట్టూ దాండియా స్టిక్స్తో డ్యాన్స్ కూడా చేశారు. చార్ చాలా ట్రెడిషనల్గా కూడా రెడీ అయ్యారు స్టూడెంట్స్. ఎంత చక్కగా చేశారంటే ఆ వీడియో క్లిప్ కూడా చూపిస్తాను మీకు, చూసే. సంక్రాంతి celebrations అంగరంగ వైభవంగా చేశారండి.
ఫైర్ అయిపోతున్నాయి డొక్కలు.
ఇంకా డొక్కలు మరి అంటుకోవాలి కదా.
సూపర్ డొక్కలు ఉన్నాయి. డీజిల్ వేస్తున్నారా?
పొగ వచ్చేది.
తిరుగుతున్నారు గిరగిరాను.
మర్చిపోయాను, మా పాప ఏ School llo చదువుతుందో చెప్పలేదు కదా. మురమళ్ళ శాంతినికేతన్ School llo చదువుతుందండి. Bye bye. Full video watch చేయండి.